న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలో గత 3 రోజులుగా కరీంనగర్ రోడ్డులోని రెడ్డి ఫంక్షన్ హాల్లో అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న శృంగేరి శారదా పీఠం ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ఈరోజు స్థానిక శ్రీ భక్త మార్కండేయ దేవాలయంకు విచ్చేసి ప్రత్యేక పూజలు జరిపి భక్తులనుద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ధర్మ పరిరక్షణే పరమావధిగా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని, తమ పిల్లలను తప్పకుండా దేవాలయాలకు తీసుకురావాలని, మన దేశ ఔన్నత్యాన్ని కాపాడాలని, ఈ విషయంలో యువశక్తి ముందుకు రావాలని అన్నారు. సత్సంగం, భజనలు, మహాహారతి, పంచహారతి, తీర్థ ప్రసాద వితరణ జరిగింది. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, ఉపాధ్యక్షుడు భోగరాజు, జాయింట్ సెక్రటరీ మానపురి మహేష్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, మంచాల జమున, జ్ఞాన శబరి, సాంబారి కళావతి, వేముల శంకర్, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, సత్సంగ్ నిర్వాహకులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, స్వరాజ్యలక్ష్మి, వాసం ఆంజనేయులు, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి ఎక్కడ కూర్చోలేదు.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.
మనకందరికీ సుపరిచితులైనటువంటి బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ 9వ రోజు కార్యక్రమం మహాభారత కార్యక్రమం నడుస్తుంది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా దేవాలయ సందర్శనలో భాగంగా ఈరోజు మన దేవాలయానికి రావడం పీఠంలో శ్రీరాజమ్మ కార్యదర్శి పీఠంలో అప్పుడు మన దేవాలయంలో మార్కండేయ పురాణాన్ని మనందరికీ వారికి అందజేయడం జరిగింది. వారు మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వారు రావడం జరిగింది. మా అందరికీ చాలా ఎంతో ఆనందదాయకంగా ఉంది గురువు కానీ వారి సంభాషణ వింటే ఎంతో మంది మారిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది ఆధ్యాత్మికం వైపు మళ్ళాలి అంటే ఒక అనుభవజ్ఞులైన ప్రవచకులు చెప్తేనే దాని ద్వారానే సాధ్యం. ఎంతో మంది చెప్తారు ప్రవచనాలు, కానీ ఆధ్యాత్మికం వైపు మళ్ళాల్సిందే.
వేరే లేదు. ఎందుకంటే వారు చెప్పేది ధర్మ సూక్ష్మంగా సైన్స్ ప్రకారంగా ఏదైతే నిజమో అదే చెప్తారు వారు. వేరే దాని గురించి వారు చెప్పడం ఉండదు. ఎందుకంటే గుడ్డిగా ఏదో తలివేయడమో మాట చెప్పడం అది కాకుండా సైన్స్ కు ధర్మానికి సంబంధం ఉండి అది ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది ఆ ధర్మం అనేది తెలియజేస్తారు గురువు గారు. అటువంటి గురువు గారికి మార్కండేయ దేవాలయం ఆలయ కమిటీ తరఫున స్వాగతం తెలుపుతూ వారి యొక్క అమూల్యమైన రెండు వాక్యాలను అందించవలసిందిగా.
సంవత్సరాల క్రితం, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా 20 సంవత్సరాలకు పూర్వం ఈ దేవాలయ ప్రాంగణంలో చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమ సత్సంగాన్ని నిర్వర్తించే భాగ్యం ఆనాడు కలిగింది. మరలా ఈరోజు మహాభారత ప్రవచనములను పురస్కరించుకొని ఈ ప్రాంతానికి రావటం, మరలా ఈరోజు ఇక్కడికి స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి, ఎందుకంటే భారతానికి ప్రధాన దేవత ఈశ్వరుడు. అందులో ఈ రోజున చాలా విశేషమైనటువంటి రోజు మార్గశీర్ష మాస కృష్ణపక్ష పంచమి సోమవారం, పరమ పవిత్రమైనటువంటి దివసంలో పరమాత్ముడి దర్శనం మీరందరూ కూడా, ఎందుకంటే గాయత్రి మాత, ఈశ్వరుడు, రామచంద్రమూర్తి ప్రధాన దేవతలుగా సుమారు 28 మంది దేవతామూర్తుల ప్రాంగణం ఈ మార్కండేయ దేవాలయ ప్రాంగణం. మరి పరమ పవిత్రంగా 50 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయాన్ని మీరందరూ కూడా కాపాడుకుంటున్న పద్ధతి, చక్కగా మంచి సత్సంగాలను ఏర్పాటు చేసుకొని జీవితంలో మనం మిగుల్చుకునేటువంటిది ఇగో ఇదొక్కటి మాత్రమే. ఇంకా ఏమి చేసినా అవేమి మీ జీవితంలో మీతో పాటు రావు, రావు, రావు. కేవలంగా ఈ గుడికి వచ్చి మీరు పరమాత్ముడితో గడిపినటువంటి క్షణములు ఏవైతే ఉన్నాయో, పరమాత్మ నామ సంకీర్తనంతో చేస్తున్నటువంటి ఏదైతే స్తోత్ర పారాయణాదులు ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి ఏదైతే ద్రవ్యం అది ధర్మానికి ఉపయోగపడుతూ ఉన్నదో అది మాత్రమే మీరు ఇక్కడి నుంచి, అంటే ఈ లోకం నుంచి తీసుకొని వెళ్ళడానికి వీలయ్యేటువంటిది తప్ప, ఇంకా మీరు ఎన్ని బిల్డింగులు కట్టినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని కిలోల వెండి కొన్నా, బంగారం కొన్నా, ఏమి కొన్నా అదంతా ఇక్కడ ఉన్న బలంగా విడిచిపెట్టిపోవలసిందే. కాబట్టి ఈ సత్యాన్ని ఎప్పుడో జీవిత చరమాంకంలో తెలుసుకుంటే అంతా అయిపోతుంది. అది ముందే తెలుసుకొని దానికి తగినట్టుగా జీవితాన్ని మరల్చుకుంటే వాడు ఎప్పుడు కష్టపడడు. అందుకే భారతదేశంలో యువత చాలా గొప్పగా ఉంది. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఎందుకు భారతదేశం పడిపోకుండా ఉండగలుగుతుంది అంటే భారతదేశానికి వెన్నెముక ఏమిటి అంటే యువశక్తి. ఆ యువశక్తి ఇప్పుడు 20 ఏళ్ల క్రితం మీరు డైరెక్టర్గా ఉన్నారు, అప్పుడు నేను మంచి యవ్వనంలో ఉన్నాం. 20 సంవత్సరాల తర్వాత వయసు వస్తుంది ఎవరికైనా, కానీ తర్వాత యువత ఏది? ఇప్పుడు ఏమిటి? సరే, నేను ధర్మపురిలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, మా గ్రామం ఏది అంటే ధర్మపురి అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే మన వారసత్వం మరల మన వైపు రావట్లే. మన వారసత్వాన్ని అంటే మీ పిల్లలను వారంలో ఒకరోజు యువ సత్సంగంలాగా పెట్టుకోండి. నేను ఆ రోజు చూసినటువంటి సత్సంగ సభ్యులే మళ్ళీ ఈ రోజు కూడా టేబుల్ ఎక్కి కూర్చున్నారు తప్పితే మార్పు లేదు. ఇన్వాల్వ్మెంట్, ఆ ఇన్వాల్వ్మెంట్ వారు ఉండే విధంగా ఒక ప్రణాళిక మీరు రూపొందించుకుంటే 50 సంవత్సరాలు కాపాడారో ఇంకో 100 సంవత్సరాల వరకు కూడా అద్భుతంగా భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళిక మీరు ఏర్పాటు చేసుకుంటేనే మన ధర్మము, మన దేశము, మన ఆలయాలు అన్నీ బాగుంటాయి. లేకపోతే ఈ తరం వెళ్ళిపోయింది అంటే, ఎందుకంటే ఈ తరం అంటే నేను కూడా ఈ తరంలోనే ఉన్నా. ఫోన్ లేని జీవితం నాకు తెలుసు, ఫోన్ ఉన్న జీవితము తెలుసు, ల్యాండ్ లైన్ ఉన్నది తెలుసు, ల్యాండ్ లైన్ కనుమరుగైంది తెలుసు, రేడియోలో పాటలు విన్నది తెలుసు, దూరదర్శన్లో చిత్రాలహరి చూసింది తెలుసు, ఇవాళ మొబైల్లో ఐమాక్స్లలో సినిమాలు చూస్తున్నది తెలుసు. అంటే ఈ తరం చాలా గొప్ప తరం. లేనిది చూశారు, ఉన్నది చూశారు, అన్నీ తెలిసినటువంటి తరం. ఇప్పుడు వచ్చేటువంటి తరానికి పిల్లలు అడుగుతారు, మీరు అసలు ఫోన్ లేకుండా ఎలా బతికారు నాన్న అని. చాలా సుఖంగా బతికాం, చాలా ఆనందంగా బతికాం. ఫోన్ ఎక్కడిది, ఫ్యాన్ ఎక్కడిది, అసలు ఇంట్లో ఫ్యాన్లు ఎక్కడ ఉన్నాయి? ఒక సినీ ఫ్యాన్ కొంటే ఇంట్లో చాలా గొప్ప విషయం. అప్పుడు సినీ ఉండేది, ఇప్పుడు ఉందో ఊడిందో తెలియదు. ఓ నల్ల ఫ్యాన్ ఉండేది చిన్నది. ఆ ఒక్క ఫ్యాన్ కింద 20 మంది పడుకునేవాళ్ళు. గాలి వచ్చినా రాకుండా తృప్తిగా ఉండేవారు. ఇవాళ వాళ్ళ జీవితాల్లో ప్రశాంతతలు లేవు. ఇప్పుడు మీరు ఇక్కడ ఇంకా ప్రశాంతంగా ఉన్నారు కదా, తుమ్మిదే ఊడిపోయే ఉద్యోగాలు వీళ్ళందరివి. కాబట్టి ఇటువంటి జీవితాలను గడిపే పిల్లల్ని, ఇటువంటి జీవితాలను గడిపేటువంటి పరిగెత్తేటువంటి యువతరాన్ని కొంత మనం జాగ్రత్తగా మన దారికి తెచ్చుకోవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ నాకు తెలిసిన వారే, అన్ని ముఖాలన్నీ కూడా చాలా సందర్భాల్లో చూసినటువంటివే. కానీ కొత్త ముఖములు, మీ పిల్లలు, మీ పిల్లలకు సంబంధించినటువంటి వారు అందరినీ తీసుకొచ్చి అతి వైభవంగా 50 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని ఇంకో 100 సంవత్సరాల వరకు తిరుగులేకుండా చేయగలిగినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సమర్పణ చేస్తే ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం పెట్టుకునేవాడు కాదు, తీసుకునేవాడు కాదు, తినేవాడు కాదు. ఇవ్వడమే తెలుసు దేవుడికి. కాబట్టి ఆ ఇచ్చేటువంటి దేవుణ్ణి మనం హృదయంలో పెట్టుకొని మన జీవితాలను సఫలం చేసుకుందాం. పడుతుంది అని విజ్ఞానవేత్తలు కూడా చెప్తారు. ఆమెకు పుట్టేవాడు పాండువర్ణంతో పుడతాడమ్మా అని. పాండు రోగాలు లేవు, ఈ రోగాలు లేవు, ఆ రోగాలు లేవు. భారతంలో ఇలా చెప్పలే. యథార్థమైన భారతం నేను చెబుతున్నా వినండి. ఆవిడ వెలవెలబోయింది, తెల్లగా పుట్టాడు, పాండు వర్ణంతో పుట్టాడు. కాబట్టి పాండు రోగం అనేటువంటి మాట వ్యాస మహాభారతంలో ఎక్కడా లేదు. ఎందుకంటే అంధుడికి రాజ్యపాలన అధికారం లేదు, ఒక నియమం. రెండవది, పాండు రోగికి కూడా రాజ్య పరిపాలన యోగం లేదు. ఒకవేళ పాండు రాజుకు గనక పాండు రోగమే ఉంటే అతడికి కూడా రాజ్యాధికారం ఉండేది కాదు. కాబట్టి పాండు రోగం కాదు ఇక్కడ, పాండు వర్ణము అని మహాభారతం చెప్తోంది. ఇది అందుకే మహాభారతం మిమ్మల్ని కరెక్ట్ చేస్తూ వెళ్తూ ఉంటారు. మీరు ఇన్ని రోజులు మహాభారతంలో ఏదేమైతే తప్పు అని అనుకుంటున్నారో, ఏది తప్పు ఏది ఒప్పో కూడా మీరు చెప్పే ప్రయత్నం చేస్తూ నా ప్రవచనం సాగుతుంది, గుర్తుపెట్టుకోండి.
సత్యవతి కోడలికి చెప్పింది, ఏమ్మా ఇంకొక్కడు. అప్పటికే భయపడి ఉంది కదా, ఆవిడ ఏం చేసింది? ఒక దాసికి తనలాగే వేషం వేసి వ్యాసుడి దగ్గరికి పంపింది. ఈసారి వ్యాసుడి తేజస్సును చూచి ఆవిడ భయపడలే, ఏ సంతోషపడ్డది, ఆనందపడ్డది. ఆ ఆనందానికి రూపమే పుట్టినటువంటి వాడు మహాధర్మవేత్త, మహానుభావుడు ఎవరో కాదు, అలా పుట్టినవాడే విదురుడు. అద్భుతమైన ప్రజ్ఞ కలిగిన వాడు. ఇక్కడ విదురుడు ఎవరు అంటే వ్యాసుల వారు చెప్పారు, మాండవ్యుడు అనేటువంటి ఒక ఋషి తపస్సులో ఉండగా రాజు దగ్గర దొంగతనం చేసినటువంటి కొందరు దొంగలు పారిపోతూ ఈ మాండవ్యముని దగ్గర ఈ డబ్బు వేసిపోతారు. రాజు ఈ ఋషి పుంగవుడే నేరస్తుడని నమ్మి శిక్ష విధిస్తాడు. శూలం వేసి ఈ మాండవ్యుడిని పుచ్చుతాడు. ఎప్పుడైతే తప్పు చేయని వాడికి శిక్ష పడ్డదో ఒక నిరపరాధికి, ఆ దేశం సర్వనాశనం అయిపోతుంది. తప్పు చేయని వాడికి ఎప్పుడు శిక్ష వేయకూడదు. ఒకవేళ పొరపాటున వేస్తే దేశానికి కష్టం, ధర్మానికి కష్టం.